ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, అలాగే అంబేద్కర్ konaseema జిల్లా తెలుగుదేశం పార్టీ రజక సాధికార సమితి డైరెక్టర్ అయినటువంటి అంతర్వేది పాలెం పుల్లయ్య గారు మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అలాగే ఎన్డీఏ కూటమి అత్యంత మెజారిటీతో గెలవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు ఇద్దరు కూడా దేవర ప్రసాద్ గారు కానీ, బాలయోగి గారు కానీ, బాలయోగి గారు అబ్బాయి హరీష్ కానీ మంచి మెజారిటీతో గెలవాలని మొక్కుకోవడం జరిగింది. మలికిపురం వినాయకుడి గుడి దగ్గర నుంచి లక్ష్మీ నరసింహస్వామి గుడి అంతర్వేది వరకు 21 కిలోమీటర్లు పాదయాత్ర తలపెట్టడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే ఈ రాష్ట్రంలో ఒక నవశకం ప్రారంభమైనటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా ఎన్నుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఆ దేవుడి ఆశీర్వాదం కూడా కావాలి. ఎందుకంటే